శ్రీమాత్రే నమః. అన్నపూర్ణాష్టకము.
ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అన్నపూర్ణే సదాపూర్ణే శంకరప్రాణవల్లభే జ్ఞానవైరాగ్యసిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి. శ్రీమహాగణాధిపతయే నమః. శ్రీమహాసరస్వత్యై నమః. శ్రీగురుభ్యో నమః. హరి ఓం. మనము అన్నపూర్ణాష్టకము యొక్క తాత్పర్యమును తెలుసుకుంటూ ఉన్నాము. దానిలో 11 శ్లోకములుంటాయి. దానిలో భాగముగా 10వ శ్లోకం యొక్క తాత్పర్యము తెలుసుకుందాము. ఓం క్షత్రత్రాణకరే మహాభయకరే మాతా కృపాసాగరీ సర్వానందకరే సదాశివకరీ విశ్వేశ్వరీ శ్రీధరీ దక్షాక్రందకరీ నిరామయకరీ కాశీపురాధీశ్వరీ భిక్షాందేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరీ. క్షత్రత్రాణకరీ క్షత్రజాతిని రక్షించుచున్నదియు, మహాభయకరి మిక్కిలి భయమును కలుగజేయుచున్నదియు, మాతా కృపాసాగరీ దయకు సముద్రమైన తల్లియు, సర్వానందకరి అందరికీ ఆనందమును కలిగించుచున్నదియు, సదాశివకరి ఎల్లప్పుడూ శుభములను కలిగించుచున్నదియు, విశ్వేశ్వరి సమస్త ప్రపంచమునకును రాణియు, శ్రీధరి శోభను ధరించినదియు, దక్షాక్రందకరి దక్ష ప్రజాపతికి శోకమును కలిగించుచున్నదియు, నిరామయకరి సౌఖ్యమును కలిగించుచున్నదియు, కాశీపురాధీశ్వరి కాశీనగర పట్టపురాణియును అయినటువంటి భిక్షాందేహి కృపావలంబనకరి మాతాన్నపూర్ణేశ్వరీ. సమస్త లోకములకు తల్లివైన ఓ అన్నపూర్ణేశ్వరీ దేవి, మా యందు కరుణ చూపి మీ దయను మాకు భిక్షగా ప్రసాదింపుము అని ఈ శ్లోకము యొక్క అర్థము. శ్రీమాత్రే నమః.
శ్రీ పార్వతీ పరమేశ్వరాభ్యాం నమః.